నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. సంచలన నిర్ణయాలతో డొనాల్డ్ ట్రంప్ పాలన ప్రారంభం. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న Skyroot Aerospace private rocket company. మావోయిస్టులు లేని భారత్ దిశగా ఇది కీలక అడుగు: కేంద్ర హోంమంత్రి అమిత్ షా. తెలంగాణలో తొలి రోజు ప్రశాంతంగా గ్రామ సభలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రమాణ స్వీకారం అనంతరం సంచలన నిర్ణయాలతో డొనాల్డ్ ట్రంప్ పాలన ప్రారంభమైంది. సుమారు రెండు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు, విధానపరమైన నిర్ణయాలతో తనదైన శైలిలో పాలన షురూ చేశారు. ప్రభుత్వంలోని నలుగురు సీనియర్ అధికారులపై వేటు వేశారు. మరో వెయ్యి మందిని ఉద్యోగాల నుంచి తీసివేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి బయటకు వచ్చారు. మెక్సికో, కెనడా వస్తూత్పత్తులపై ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు తెలిపారు. టిక్ టాక్కు మరో డెబ్బై ఐదు రోజులు గడువు ఇస్తూ ట్రంప్ సంతకం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన క్యాపిటల్ హిల్పై దాడి కేసులో తన మద్దతుదారులైన పదిహేను వందల మందికి క్షమాభిక్ష ప్రసాదిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. అమెరికాలో రెండు జెండర్లే ఉంటాయని, స్త్రీలు, పురుషులుగానే గుర్తిస్తామన్నారు ట్రంప్. అలాగే అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులకు పుట్టబోయే పిల్లలకు జన్మతః వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. యుద్ధాలు చేయడం తన విధానం కాదంటున్నారు ట్రంప్. యుద్ధాలు ఆపుతానని తేల్చి చెప్పారు. అంతేకాదు, రష్యా ఉక్రెయిన్ వార్ ఆపే బాధ్యత తీసుకున్నారు. శాంతి సమాధానాల ద్వారా ఎలాంటి సమస్యలైనా పరిష్కరించుకోవచ్చు అన్నారు. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. వీలైనంత వరకు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. మూడో రోజైన ఈ రోజు కూడా చంద్రబాబు పలు హైప్రొఫైల్ ముఖాముఖి సమావేశాలు నిర్వహించనున్నారు. Unilever, D P World Group, Petroleum National Berhad, Google Cloud, PepsiCo, AstraZeneca సంస్థల అధిపతులతో సమావేశం కానున్నారు. మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్తో చంద్రబాబు భేటీ అవుతున్నారు. ఏపీ సామాజిక ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లే దిశగా భాగస్వామ్యాన్ని పెంపొందించడం లక్ష్యంగా బిల్ గేట్స్తో చంద్రబాబు చర్చలు జరుపుతారు. సుస్థిర ఇంధన కార్యక్రమాలకు సంబంధించి గ్రీన్ కో సంస్థతో ఎంఓయూ కుదుర్చుకోనున్నారు.
సస్టెయినబుల్ ఎనర్జీ రంగంలో ఇదొక కీలక అడుగుగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు కీలక రౌండ్ టేబుల్ చర్చల్లో చంద్రబాబు పాల్గొంటారు. సహజ వ్యవసాయం, గ్రీన్ హైడ్రోజన్, రెన్యూవబుల్ ఎనర్జీ, ఏపీలో పెట్టుబడులను ప్రోత్సహించడం తదితర అంశాలపై చంద్రబాబు చర్చలు జరుపుతారు.
ప్రైవేటు రాకెట్ తయారీ ఇంటిగ్రేషన్ అండ్ టెస్టింగ్ యూనిట్ను తెలంగాణలో ఏర్పాటు చేయడానికి స్కైరూట్ ఏరోస్పేస్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్కు చెందిన అంతరిక్ష సాంకేతిక రంగంలోని కంపెనీ స్కైరూట్తో దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు సమక్షంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు.
ఒప్పందం ప్రకారం స్కైరూట్ కంపెనీ తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ రాకెట్ తయారీ, ఇంటిగ్రేటెడ్ టెస్టింగ్ యూనిట్ను ఏర్పాటు చేస్తుంది. ఇందుకోసం కంపెనీ దాదాపు ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఈ ఒప్పందం పట్ల ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. హైదరాబాద్కు చెందిన సంస్థ అత్యాధునిక సాంకేతిక అంతరిక్ష రంగంలో విజయం సాధించడం గర్వంగా ఉందని అన్నారు. తెలంగాణకు చెందిన యువకులు ప్రపంచంలోనే అత్యద్భుతమైన ప్రతిభను ప్రదర్శించడంతో పాటు రాష్ట్రంలో పెట్టుబడులకు ముందుకు వచ్చినందుకు అభినందించారు. స్కైరూట్ కంపెనీతో ప్రభుత్వ భాగస్వామ్యం అంతరిక్ష రంగంపై తమ వ్యూహాత్మక దృష్టిని చాటి చెబుతుందని శ్రీధర్ బాబు అన్నారు. త్వరలోనే హైదరాబాద్ ప్రైవేట్ రంగ అంతరిక్ష కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా అభివృద్ధి చేస్తామన్నారు.
నక్సలిజం కొన ఊపిరితో ఉంది, మావోయిస్టులు లేని భారత్ దిశగా ఇది కీలక అడుగు అన్నారు అమిత్ షా. ఒడిశా, ఛత్తీస్గఢ్ బార్డర్లో జరిగిన భారీ ఎన్కౌంటర్పై స్పందించిన కేంద్ర మంత్రి మొత్తం పదహారు మంది మావోలు హతం, దేశంలో నక్సలిజం లేకుండా చేస్తామన్న అమిత్ షా.
ఒడిశా, ఛత్తీస్గఢ్ బోర్డర్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో పద్నాలుగు మంది మావోయిస్టులను భద్రతా బలగాలు జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మావోలు హతమయ్యారు. దీంతో మొత్తం పదహారు మంది మావోలు చనిపోయినట్టు పోలీసు అధికారులు తెలిపారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో పోలీసులు, సీఆర్పీఎఫ్ సిబ్బంది గాలింపు జరుపుతున్నారు. మరిన్ని మృతదేహాలు లభ్యమయ్యే అవకాశం ఉండొచ్చని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఈ ఎన్కౌంటర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందిస్తూ మావోయిస్టులు లేని భారత్ దిశగా ఇది కీలక అడుగు అని చెప్పారు. మన భద్రతా బలగాలకు ఇదొక గొప్ప విజయమని అన్నారు.
తెలంగాణ సర్కార్ చేపట్టిన గ్రామ వార్డు సభల్లో తొలి రోజు మంగళవారం కొత్తగా నలభై ఏడు వేల నాలుగు వందల పదమూడు దరఖాస్తులు వచ్చాయి. రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల కోసం ఈ సభలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సభలు నెల ఇరవై నాలుగు వరకు జరగనున్నాయి. గ్రామ సభల్లో ప్రజలు తమ సమస్యలపై అధికారులకు చెప్పుకొచ్చారు.
పలు ప్రాంతాల్లో లబ్ధిదారుల లిస్టులో తమ పేర్లు లేకపోవడంపై ప్రజలు అధికారులను నిలదీశారు. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాటిలో మంగళవారం మూడు వేల నాలుగు వందల పది పంచాయతీల పరిధిలో సభలను నిర్వహించారు. జాబితాలో పేర్లు రాని వారికి దరఖాస్తులు చేసుకునే అవకాశం ఇచ్చారు. ఇలా కొత్తగా నలభై ఏడు వేల నాలుగు వందల పదమూడు దరఖాస్తులు వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డుల కోసం అధికారులను ప్రజలు నిలదీశారు. దరఖాస్తులు తీసుకువెళ్తున్నారు కానీ రేషన్ కార్డులను జారీ చేయడం లేదని, గతంలోనూ దరఖాస్తులు చేసుకున్నా ఫలితం లేకుండా పోయిందని అన్నారు.
కొన్ని ప్రాంతాల్లో అనర్హులతో లబ్ధిదారుల లిస్టును రూపొందించారని ప్రజలు ఆందోళన తెలిపారు. పథకాలకు అర్హుల లిస్టును గ్రామ సభల్లో ప్రజలకు అధికారులు చదివి వినిపించారు. గ్రామ సభల్లో వచ్చే దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేస్తున్నామని అధికారులు అన్నారు.